హలో అండి. ఇది చూస్తున్నారు కదా, చిన్న పూత. ఇది సరిగ్గా కనిపించడం లేదు. ఇది వచ్చేసి కొంచెం స్పెషల్ ప్లాంట్ అండి, కోకో ప్లాంట్ అనమాట ఇది. అది కూడా టెర్రస్ గార్డెన్లో. ఇది తీసుకొని, మొక్క తీసుకొని నిన్న ఇంకా వన్ ఇయర్ అయితే కంప్లీట్ అవ్వట్లేదు. జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ టబ్లో వేసాను అంతే. ఇంకా అసలు రీప్లాంట్ కూడా చేయలేదనే చెప్పొచ్చు. ఎందుకంటే అడుగున జస్ట్ కవర్ కోసి టబ్లో పెట్టేసాను అంతే. కవర్ కూడా పూర్తిగా ఓపెన్ చేయలే. ఈరోజు చూస్తే చిన్న పూత అది కనిపిస్తూ ఉంది. ఇది ఎండాకాలం అనేది మొక్కల మధ్యలో పెట్టేసాను. అందుకే వీడియో సరిగ్గా చేయడం కుదరట్లా. బట్ పూత అయితే స్టార్ట్ అయిపోయింది. పూత కనిపించిన తర్వాత కొంచెం పూత కూడా రాలిపోయినట్టుంది. నేను ఆకులన్నీ తీసేసాను అనమాట ఉదయం. చూడాలి పూత నేను నిలబడుతుందేమో. పాలినేషన్ అవ్వాలని మొత్తం ఆకులన్నీ తీసేసాను. చాలా ఈజీగా పెంచుకోవచ్చు, ఈజీగానే ఉంది.